హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. తొలికోడి కుయ్యకముందే, ఇంకా పూర్తిగా తెల్లవారకముందే నేను లేచానంటే ఈ రోజు ఏదో స్పెషల్ ఉందని మీరు అనుకుంటున్నారు కదా. అవునండి, మీరు గెస్ చేసింది నిజమే. అదేంటంటే ఈ రోజు నుండి మా పిల్లలు స్కూల్కి వెళుతున్నారండి. ఫస్ట్ డే ఈరోజు. ఇక ఇప్పటి నుంచి వంటింట్లో యుద్ధం ప్రారంభమే మరి. ముందుగా బయట బజార్లో ఊడ్చేసి నీళ్లు చల్లి వెళ్తే ఒక పని అయిపోతుందని బయటకు వచ్చాను. కానీ ఎవ్వరూ కనిపించకపోవడంతో భయం వేసి వీడియో తీసుకొని మళ్ళీ లోపలికి వెళ్ళిపోయానండి. ఎందుకంటే వంటింట్లో తలపెడితే ఇక బయటికి రావడం కష్టమే మరి. ఇప్పటి వరకు అంటే పొద్దుపోయే వరకు మేల్కొని ఉండటం, పొద్దెక్కిన తర్వాత నిద్రలేగటం అలవాటైపోయింది కదా ఫ్రెండ్స్. కానీ ఇప్పటి నుంచి అలా కుదరదండోయ్. ఎర్లీగా పడుకోవాలి, ఎర్లీగా లెగవాలి. అసల్లో నాలాంటి చిన్నపిల్లలున్న తల్లులైతే మరీ ఇబ్బంది అండి. ఎందుకంటే వాళ్లకు బ్రష్ చేయడం దగ్గర నుంచి స్నానం చేయించడం, టిఫిన్ తినిపించడం, లంచ్ బాక్సులు సర్దటం, వాటర్ బాటిల్లో వాటర్ పోయటం అన్నీ నేనే చేయాలండి. మా పెద్ద బాబు అయితే కొంచెం పర్వాలేదు, కానీ మా చిన్నోడైతే మాత్రం ప్రతి విషయానికి మమ్మీ దా అంటూ రాగం మొదలు పెట్టేస్తాడు. వంటగదిలో వంట ప్రహసనం మొదలైపోయింది ఫ్రెండ్స్. ఆల్రెడీ పల్లీలు వేయించాను, పచ్చిమిర్చి వేయించి పచ్చి కొబ్బరితో జత చేసి పక్కన ఉంచానండి. అవి చల్లారిన తర్వాత చట్నీ కూడా పట్టి ఒక బౌల్లో వేసి పక్కన ఉంచాను. అలాగే స్టవ్ మీద ఒక పక్క అన్నం వండుతూ మరొక పక్క ఎగ్స్ బాయిల్ చేశాను. ఎగ్స్ ఉడికిన తర్వాత కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. దోసకాయలు, ములక్కాయలు, టమాటాలు, కోడిగుడ్లు అన్నీ కలగలిపి కూర వండుతున్నానండి. యాక్చువల్గా మా పిల్లలు పులుసుకూరలు అంటే పెద్దగా ఇష్టపడరు, కానీ ఫస్ట్ డేనే పులుసుకూర చేశానంటే ఏం పెచ్చి పెడతారో ఏమో మరి. కర్రీ చేయటం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మా పిల్లల్ని లేపి బ్రష్ చేయమని చెప్పి ఇటు వచ్చానండి. మధ్య మధ్యలో వెళ్ళి ఒకసారి చూసి రావాలి మరి. ఈలోపు దోశల పిండి కలిపి వెళదామని వచ్చానండి. పిండి చూసారా ఎంత బాగా పులిసిందో కదా. ఇదివరకు ఎప్పుడూ నేను అట్ల పిండి కంపల్సరీ మిక్సీలోనే పట్టేదాన్ని ఫ్రెండ్స్. ఎందుకంటే గ్రైండర్లో వేస్తే ఎక్కువసేపు తిరుగుతుందని, కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుందని మిక్సీలోనే పట్టేదాన్ని. కానీ మా వారు గ్రైండర్లో పడితే టేస్ట్ బాగుంటుందని గ్రైండర్లో పట్టమని అడుగుతున్నారని రాత్రే గ్రైండర్లో వేశాను. పిండి మాత్రం అచ్చం రొట్టెలో రుబ్బుకున్న పిండిలాగే బాగా పులిసి మెత్తగా ఉంది ఫ్రెండ్స్. దీనిలోకి అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ కలగలిపి మెత్తగా ముద్ద చేసి పిండిలో కలిపి ఇప్పుడు అట్లు వేసి చూడండి. అసలు అట్లు ఎంత టేస్టీగా, ఎంత ఎర్రగా, క్రిస్పీగా ఉంటాయో మీకే అర్థమవుతుంది. అవునండి, మిమ్మల్ని ఒక విషయం ఆట మర్చిపోయాను. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, మరి హాలిడేస్లో మీ పిల్లలకి ఏమైనా చిన్న చిన్న పనులు నేర్పించారా? లేదా వద్దు వద్దమ్మా, నువ్వు వంటింట్లోకి రావద్దు, చేతి మీద నూనె పడుతుంది, చేయి కాలుతుంది, దూరంగా ఉండు అంటూ వారిని దూరంగా ఉంచారా?
నేనైతే మా బాబుకి చిన్న చిన్న పనులు నేర్పించానండి. అంటే ఆల్రెడీ ఇదివరకే వాడు దోశలు వేసేవాడు, కానీ అంత పర్ఫెక్ట్గా వచ్చేవి కావు. ఈ సెలవుల్లో మాత్రం దోశలు వేసిన ప్రతిసారి వాడితోనే వేపించానండి. ఇప్పుడు ఎంత పర్ఫెక్ట్గా వేస్తున్నాడంటే ఒక మాటలో చెప్పాలంటే నాకంటే బాగా వేస్తున్నాడని చెప్పొచ్చు. అలాగే చట్నీలు మిక్సీలు పట్టడం, మసాలాలు మిక్సీలో తిప్పటం, అటువంటి పనులన్నీ నేర్పించాను ఫ్రెండ్స్. ఇక మగపిల్లలంటే సహజంగానే షాపులకు వెళ్ళి సరుకులు తేవటం, పాలు తేవటం, చిన్న చిన్న అవసరాలు బయట ఉంటే వెళ్ళి వాటిని కొనుక్కురావటం ఇవి సహజంగానే ఉంటాయి కదండి. ఏదైనా మర్చిపోయాని చెప్పటమే ఆలస్యం, సైకిల్ వేసుకొని రివ్వున రెండు క్షణాల్లో వెళ్ళి తీసుకువచ్చేస్తున్నారండి. మీతో మాట్లాడుకుంటూనే వంటంతా కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. అన్నం వండాను, కర్రీ చేశాను, అలాగే లంచ్ బాక్స్లు కూడా సర్దేశానండి. వాటర్ బాటిల్లో నీళ్లు మాత్రం మా పెద్దబ్బాయి పోసేశాడు ఫ్రెండ్స్. వాళ్ళు లంచ్ బ్యాగులు సర్దేసుకుంటున్నారు. నేను మా పిల్లలకు టిఫిన్ తినిపించేస్తున్నానండి. వీళ్ళు స్కూల్కి వెళుతున్నారంటే ఒక పక్క సంతోషం, మరొక పక్క కొంచెం బాధ కూడా ఉందండి. ఎందుకంటే ఇంచుమించు గత రెండు నెలలుగా ఇంట్లో ఒకటే గొడవ, గోల, సందడి, హడావుడి ఉంది ఫ్రెండ్స్. టీవీ ఆన్ చేస్తే చాలు చించాంగ్లు, జియాంగ్లు, డోరేమాన్లు, మోటుపతులు. ఒకళ్ళు నచ్చిన ఛానల్ మరొకళ్ళు నచ్చదు, ఒకళ్ళు పెట్టింది మరొకళ్ళు చూడరు. వాళ్ళల్లో వాళ్ళు పోటీలు, అరుచుకోవటాలు, కొట్టుకోవటాలు, మళ్ళీ పంచాయతీకి మనల్ని పిలవటాలు. ఏ ఒక్కరి వైపు న్యాయం చెప్పినా నీకు వాడంటేనే ఇష్టం, అందుకే వాడి వైపు చెప్తున్నావని మళ్ళీ మన మీదే కంప్లైంట్లు. ఇవన్నీ ఈ రోజు నుంచి ఉండవు కదా. చూడండి, మా పిల్లలు బాయ్ చెప్పేసి చక్కగా స్కూల్కి వెళ్ళిపోతున్నారండి. ఇప్పుడు వెళితే మళ్ళీ సాయంత్రానికి కానీ రారు. వాళ్ళు వెళ్ళిపోగానే నేను కూడా హడావుడిగా టిఫిన్ చేసేసి ప్రశాంతంగా రిలాక్స్ అవడానికి ఒక చిక్కని చక్కని స్ట్రాంగ్ టీ తాగి మళ్ళీ నా పనుల్లో పడిపోయాను ఫ్రెండ్స్. ఎందుకంటే వీళ్ళు స్కూల్కి వెళ్ళారు కదా, వీళ్ళకి బుక్స్ తీసుకోవాలి. అలాగే లంచ్ బ్యాగులు కూడా ఇద్దరికి కొనలేదండి, ఒకరికి మాత్రమే కొన్నాము. మొన్న అమౌంట్ సరిపోను లేవు ఫ్రెండ్స్, అందుకని ఉన్నప్పుడు ఉన్నట్లుగా కొంటున్నాము. పిల్లలకు కావాల్సిన సామాన్లు కొన్ని కొనాల్సింది ఉందండి, వాటి కోసం షాపింగ్కి వెళ్ళాలి. అందుకనే హడావిడిగా పనులు ముగించేసుకొని షాపింగ్కి అయితే బయలుదేరాను ఫ్రెండ్స్. మరి ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thank you.